నేను ఇప్పుడు ముందు పాట పాడతా, తర్వాత స్టోరీ చెప్తా. నీలి మేఘమా జాలి చూపుమా, ఒక్క నిమిషమాగుమా, నీ కోసమే ఎదురు చూసెను, నన్ను కలిసిపోవుమా. నీలి మేఘమా జాలి చూపుమా, ఒక నిమిషమాగుమా. ఈ పాట పాత పాట, ఓల్డ్ సాంగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొన్ని కొన్నిటిని మరుపు రాదు, కొన్నిటి గురించి మర్చిపోలేము, కొన్ని వదులుకోలేము. ఇష్టమైన వాటిని కొన్నిటిని వదులుకోలేము. ఎందుకో ఏమో ఫ్రెండ్స్ కదా. ఎందుకంటే ఇవన్నీ జ్ఞాపక నెమరులే. కానీ లోకంలో ఉంటున్నాం కదా, కొంతమంది కొంతమంది కొన్ని మాటలు అన్నా చూడు, నోరు లేని పువ్వుని పువ్వుతోనే మనం కనీసం పది గంటలైనా ఆరు గంటలైనా టైం స్పెండ్ చేస్తున్నాం పువ్వుతో. కానీ కట్టుకున్న భార్యతో చాలామంది టైంని స్పెండ్ చేయలేరు. వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా? పువ్వునే పువ్వును లెగిస్తే పువ్వునే ఉంటాడు కానీ నాతో మాట్లాడడు, ఆ పువ్వుకి ఇచ్చే అలువైనా నాకు ఇవ్వడు అంటారు. ఎందుకంటే చాలామంది ఫోన్కి ఇచ్చే ఇంపార్టెంటు ఇంట్లో భార్యలకి ఇవ్వరు. ఆడవాళ్ళు కూడా ఏం తక్కువ లేరు, ఆడవాళ్ళు కూడా అంతే. ఆ ఫోన్కి ఇచ్చే మా చుట్టాల్లోనే ఒక ఒక అతను అన్నాడు, ఆ ఫోన్కి ఇచ్చే ఇంపార్టెంట్ నాకు ఇవ్వదమ్మా మీ అమ్మాయి అని. ఇవ్వదు, నాకు ఇవ్వదు, ఎప్పుడు పోనే ఎప్పుడు పోనే ఎప్పుడు పోనే అంటాడు. పదిసార్లు ఆ మాటని పదిసార్లు అన్నాడు. ఎందుకు ఇంత అన్నాడు అని నేనంటే, ఏ వాడంతే వేస్ట్ గాడు, వాడు అట్టే చెప్తాడు, వాడంతే అంటాడు వేస్ట్ గాడు, పోను పోనేంది నా ఈ పని అంతా ఎవడు చేస్తున్నాడంట, నేను చేసుకోకపోతే అని ఇట్ట ఎదురు తిరగటం. నేను చేస్తున్నా తప్పు అనిగా సమర్థించుకోదు ఆడది. నేను నిజంగా తప్పు చేస్తున్నాను, వాడు వచ్చినప్పుడు వాడి వాడి టైం వాడికి స్పెండ్ చేద్దాం అని అనుకోదు. వాడికి నీతో మాట్లాడాలి అని ఉంది కదా, నువ్వు పక్కన పెట్టి పోను ఆ రోజు మాట్లాడు. రోజు ఇంటికి రాని మొగుడు అంటూ ఉండడు కదా, అట్లాంటప్పుడు పో భర్తను చూడగానే ఫోన్ బంద్ చేయటం నేర్చుకోండి మీరు కూడా.
పిల్లలు జాగ్రత్త, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే, ఇప్పుడు నేను చెప్తాను, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, ఫోన్లు జాగ్రత్త. ఫోన్లు అంత ఇంపార్టెంట్ ఏం లేదు. అదేమ ఫోన్ చేస్తే చూసేవాళ్ళు అందరూ వచ్చి నీకు ఎప్పుడు సహాయం చెయ్యరు. ఇప్పుడు నేను వీడియోలు చూస్తున్నా కదా, వాళ్ళకి ఒక కాల్ చేయడానికి నీకు ఆ నెంబర్ కూడా ఉండదు. ఎందుకు అంత పిచ్చి ఫోన్లు? భర్త, ఇరుగు పొరుగోళ్ళు, బంధువులు అందరితో బాగుండాలి. ఫోన్ టైం పాస్గా చూడాలి, అటు చూడాలి, ఇటు ఊరుకోవాలి, అంతే. కానీ కొంతమంది ఫోన్లోనే ఉండ ఇలువుల్ని భర్తకి ఇట్ల ఇంట్లో, పిల్లలకి ఇట్లా, పిల్లలు అంతే. మా మా చుట్టాల పిల్లలే అన్నారు, లెగిస్తే ఫోను ఫోను ఫోన్ అని. ఇంకా నన్ను ఏం పిలుస్తారో చెబితే మీరు బాధపడతారు, వాళ్ళు చూస్తే కూడా వాళ్ళు బాధపడతారు, అనకూడదు. అందుకే అంటున్నా, లెగిస్తే ఫోనే, ఎప్పుడు చూడు ఫోనే మా అమ్మకి. అందుకే సగం ఇంటికి రాబోద్ది పుట్టదు, ఏమో ఏం కథ అంటారు వాళ్ళు. ఎందుక ఎందుకురా ఎందుకు నాన్న అన్నాం అనుకో మనము, ఏమనత్తా పడిపడిపోని అంటారు. ఎందుకు వాళ్ళకే ఇసుకు చెందేటట్టు ఫోన్లు చూడొద్దు ఎప్పుడైనా. కనుక్కున్న పిల్లలకి, కట్టుకున్న భర్తలకి యాల్వి ఇచ్చిన రోజునే మనకి యాల్వి ఉండిద్ది. ఇప్పుడు కొంతమంది అంటారు, ఇప్పుడు ఇప్పుడు నేను ఏడదాకా ఎందుకు, సపోజ్ నేను చూడు, మీకు చెప్పాను కదా ముప్పై రెండు సంవత్సరాలు నాకు పెళ్ళి అయ్యింది. అంకుల్ రాగానే ఫోన్ ఆడ పెట్టేస్తా ఈ వయసులో కూడా. ఫోన్ అప్పటికి నేను భయంతో పెడుతున్నా కానీ ఫోన్ చూసుడేక అంటాడు. అయినా కానీ టక్కన మనిషి రాగానే టక్కన పెట్టి అటు పెట్టేస్తా, గమ్మున చూస్తున్నట్టు, టీవీ చూస్తున్నట్టు, ఏదో ఒకటి చేస్తున్నట్టు చేసినా కానీ ఫోన్ చూసుకుంటున్నావు అంటాడు. అయితే ఏం చేయమంటే ఇక నువ్వు ఉంటే నీతో టైం స్పెండ్ చేయొచ్చు, నువ్వు లేవు కదా అందుకే చూస్తున్నా, ఏమైంది మామయ్య అన్నాను అనుకో, గమ్మున ఉంటాడు. ఒకవేళ నేను అదే పరధ్యానంలో పడితే ఇక మనిషి వచ్చేది తెలీదు, ఏమీ లేదు, ఫోన్లో ఇప్పించి అంటాడు. ఇట్ట కాపరాల్ని అల్లుకుపోయేలాగా చేసుకోవాలి, తెంచుకునే తట్టు చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే నా నా మంచి మాటల్ని మీరందరూ ఫ్రెండ్స్లా ఆదరించండి, ఇచ్చి నేర్చుకోండి. నడవడకలు ఎలా నడవాలి ఏంటి అప్పుడప్పుడు చెప్తా ఉంటా, చూడండి, నేర్చుకోండి, ఓకేనా? కొన్ని వాక్యాలు పన్నెండు స్తుతులు పెడుతున్నా, అది నేర్చుకోండి, ఇవి పెడుతున్నా నేర్చుకోండి. కొంతమంది నన్ను అంటున్నారన్నమాట, కొన్ని రోజులుగా నేను కొంతమంది చర్చిలో నన్ను ఎట్టే, నేను అంతకుముందు బొట్టు పెట్టుకునేదాన్ని, ఇలా బొట్టు పెట్టుకుంటున్నానని కొంతమంది అంటున్నారు, మళ్ళీ ఎందుకు బొట్టు పెట్టుకుంటున్నావు అని అని నేనన్నా, ఏం లేదులే వీడియోలు చూస్తున్నాం కదా, వీడియోలు చేస్తున్నా కదా, వీడియోల్లో కూడా ఇట్టగాని చేస్తే ఇక చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని చేస్తున్నాను. అంకు అంకులైతే అసలు బొట్టు ఎందుకు తీసామంటాడు, బొట్టు ఎందుకు తీస్తావు, బొట్టు పెట్టుకో బొట్టు పెట్టుకో అంటాడు. కానీ నేనే కొంతమంది సహోదరులకి టార్చర్ కోసం తీసేప్పుడు ఇప్పుడు నాకు అట్టేం లేదు ఫీలింగ్, పెట్టుకున్న ఒకటే పెట్టుకోపోయినా ఒకటే అట్టేం లేదు. కానీ కొంచెం వీడియోలో కూడా చూసేవాళ్ళకి మంచిగా ఉండాలి కదా అని పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా సరే ఏం కాదు, దేవుడు అందరికి ఒకటే, ఇష్టం అంతా ఒకటే, పెట్టుకోండి, తప్పులేదు. ఇష్టం ఉంటే, ఇష్టం లేకపోతే పెట్టుకోవద్దు. దేవుడు హృదయాన్ని అడిగాను కానీ నీ ముఖం మీద పేరు లవ్లీలు ఐబ్రోలు ఇవన్నీ చేయించుకోవచ్చు. మా ఆయన అంటాడు, పేరు లవ్లీలు చేయించుకోవచ్చు, పే పూసుకోవచ్చు, కాటికి పెట్టుకోవచ్చు, ఐబ్రోలు చేయించుకోవచ్చు, నచ్చిన బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చు. కానీ బొట్టు పెట్టుకుంటూ వచ్చిందా నువ్వు భారతదేశంలో ఉండి క్రిస్టియన్ అమెరికా పిల్లలాగా బొట్టు పెట్టుకోకుండా ఉంటావు అనేవాడు ఆయన. అట్ట అంటే అంటేనన్నా నేను పెట్టుకుంటానని అనేవాడు, అయినా పెట్టుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు కొంత కొన్ని సమస్యల కోసం కొంతమంది ఏంది ఆంటీ బొట్టు లేకుండా ఉంటావు ఏంది ఆంటీ అంటున్నారని పెట్టుకుంటున్నా. పెట్టుకొని చేస్తే ఇంకా బాగుంటుంది కదా ఆంటీ, నువ్వు అట్ట ఎందుకు చేస్తున్నావు ఆంటీ వీడియోలు అంటున్నారు. కామెంట్లు అయితే ఎవరు చెప్పలేదు నాకు. నేను నేను ఎట్టాగా పోస్ట్ చేసినా ప్రేమతో స్వీకరిస్తున్నారు అందరికి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ప్రైజ్లాళ్ళు, నమస్తేలు కూడా. ఎందుకంటే నన్ను అందరూ స్వీకరించారు, నేను ఎలా వీడియో చేసినా స్వీకరించారు. నా మంచి అమ్మలు మీరు. ఏందంటే ఇలా అని నన్ను ఎవ్వరు క్వశ్చన్ వేయట్లేదు దేవుడి దయ వల్ల. ఇదైతే నేను గాడ్ గిఫ్ట్ అనుకుంటాను, గాడ్ గిఫ్టే నాకు. కానీ నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే నేను కేక్ కోస్తా, కోసి పేదోళ్ళకి పాపం పెడతా. అందరికీ ఒక థర్టీ మెంబర్స్కి భోజనాలు కూడా అరేంజ్ చేద్దామని ఊహించుకుంటున్నా. కంపల్సరిగా భోజనాలు కూడా పెడతా, థర్టీ మెంబర్స్కి పెడతా భోజనాలు కూడా, సరేనా పేదోళ్ళకి. అప్పుడు వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తా, చూసి నాకు మళ్ళీ కామెంట్ పెట్టండి, అన్నమాట నెరవేర్చుకున్నావు ఆంటీ, ఓకే అని. ఓకేనా, బాయ్ మరి, నమస్తే మీ అందరికీ, ప్రైజ్ లార్డ్. నా వీడియోలు చూసి నన్ను ముందుకు తీసుకుపోండి అమ్మా, ఓకేనా, బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి వాళ్ళకి షేర్ చేయండి. ఒక్కొక్కళ్ళు కనీసం ఒక పది మందికైనా ముగ్గురికైనా షేర్ చేయండి, సరేనా? Okay bye.